భార్య ప్రెగ్నెంట్ అయితే భర్త, ఏమే రెడీ అయినావా, దా వెళ్దాం హాస్పిటల్కి. భార్య, ఆ రెడీ అండి. భర్త, ఏంది మేడం జీన్స్ ప్యాంట్ వేసినావు, ఆ నడు జీన్స్ ప్యాంట్ విప్పి చీరనన్నా ఏదైనా లూజ్ డ్రెస్ వేసుకొని రాపో. భార్య, అయ్యో ఎందుకండి ఏమైంది? భర్త, నువ్వు మామూలు మనిషివి కాదు, అర్థమవుతుందా? ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, లోపల నా బిడ్డ పెరుగుతుంది, లోపల నా బిడ్డకి గాలాడాలంటే నువ్వు లూజ్ లూజ్ డ్రెస్లు వేసుకోవాలి, ఇట్లా జీన్స్ ప్యాంట్ వేసుకుంటే గాలెట్లా ఆడుతుంది చెప్పు. భార్య, అబ్బో నా మీద ప్రేమతో చెప్తున్నారు అనుకున్నా, ఇదంతా నీ బిడ్డ మీద ప్రేమనా? అప్పుడే బిడ్డ మీద ప్రేమ పుట్టుకొచ్చిందా నీకు? భర్త, బిడ్డ గురించైనా నీ గురించైనా కేర్ తీసుకునేది నేనే కదా, చూసుకునేది నేనే కదా, లూజ్ డ్రెస్ వేసుకొని రాపో, ఆ జీన్స్ ఎంత టైట్గా ఉందో, మనం పోయేది హాస్పిటల్కి, సినిమాకి కాదు. భార్య, సరే కానీ ఒకటి అడుగుతా, నిజం చెప్తారా? మీ బిడ్డ అంటే ఇష్టమా నేనంటే ఇష్టమా? భర్త, నువ్వు నా బంగారు తల్లివి, నువ్వంటేనే ఎక్కువ ఇష్టం, నువ్వు చేపట్టే నాకు బాబు ఆర్ పాప వస్తున్నారు, నువ్వు తర్వాత వాళ్ళు ఇష్టం. అత్తగారు కడుపుతో ఉన్న కోడలితో, ఇదిగో అమ్మాయి, నేను కడుపుతో ఉన్నప్పుడు ఏమేమి తినేదాన్నో ఏమేమి తాగేదాన్నో అవి నాకు పుట్టిన కొడుకుకు చాలా ఇష్టం, నువ్వు కూడా ఆ చిరుతిండ్లు తగ్గించి మంచి హెల్తీ ఫుడ్ తీసుకో, సరేనా? కోడలు, సరే అత్తగారు, ఏది ఏమైనా మీరు కడుపుతో ఉన్నప్పుడు కొంచెం మందు సిగరెట్ దూరంగా ఉండాల్సింది. సిటీలో పుట్టి పెరిగిన అమ్మాయికి పల్లెటూరి అబ్బాయితో పెళ్లి జరిగింది. గడ్డి వేయమని పంపారు అత్తగారు. గేదె నోట్లో నురగ చూసి వెనక్కి వచ్చేసింది కోడలు. అత్త, ఏమైందమ్మా, గడ్డి వేయలేదా? కోడలు, అది ఇంకా బ్రష్ చేసుకుంటుంది అత్తయ్య. అత్త, చేపకూర ఏంటమ్మా వాసన వస్తుంది, సరిగా కడగలేదా? కోడలు, ఎప్పుడు నీళ్ళలోనే ఉంటాయి కదా, మళ్ళీ కడగడం ఎందుకని కడగలేదత్తయ్యా. పరంధామయ్య, అయ్యా నా భార్య ఓటేయడానికి ఏమైనా వచ్చిందా? అధికారి, అలా తెలియదయ్యా, ఆమె పేరు వివరాలు చెప్పు, లిస్ట్లో చెక్ చేస్తాను. పరంధామయ్య, ఆమె పేరు లలితమ్మ, వయసు 80 ఏళ్ళు. అధికారి, హా వచ్చిందయ్యా, ఇంత క్రితమే ఓటు వేసి వెళ్ళిపోయింది, ఇంతకేమైంది? పరంధామయ్య, ఏం చెప్పమంటాడు సార్, ఆమె చనిపోయి 20 ఏళ్ళు అయింది, కానీ ఏ ఎలక్షన్ వచ్చినా ఓటేయడానికి వస్తుంది, కానీ నాకు మాత్రం కనిపించడం లేదు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.